ప్రపంచ మేధావి, విద్యావేత్త, సామాజికవేత్త, ఆర్థికవేత్త, న్యాయయోధుడు మరియు భారతదేశానికి అందరికీ ఒక వెల్ భారతదేశంలోని బడుగు బలహీన వర్గాల ప్రజల్లో వెలుగులు నింపిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క జై భీములు. ముఖ్యంగా మనకందరికీ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజే భవిష్యత్తును గుర్తించి రాబోయే తరాల్లో బడుగు బలహీన వర్గాల యొక్క జీవన స్థితి ఏ విధంగా ఉంటుంది, రాబోయే రోజుల్లో ఏదైతే పెద్దలు ఏదైతే ఉన్నత జాతుల వారు మన బడు బల బలహీన వర్గాన్ని ఎంత కించపరుస్తారో వారి యొక్క భవిష్యత్తుని వారి యొక్క భవిష్యత్తుని తీర్చడానికి రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా తాను చదువుకున్న రోజుల్లో తాను ఎదుర్కొన్న వివక్ష అది మనం చూస్తే కళ్ళకు చూస్తే ఈరోజు కళ్ళ నీళ్ళు వస్తాయి. అయినప్పటికీ ఎంతో అకుంఠిత దీక్షతో ఆ రోజుల్లో అంత ఆస్పృశ్యతకు గురి అయి కూడా ప్రపంచంలోనూ ఒక మేధావిగా మారి మన యొక్క భారతదేశానికి మనకు రాజ్యాంగం రూపంలో ఒక పుస్తకాన్ని ఇచ్చిందో ఆ రాజ్యాంగాన్ని ఈరోజు మనం అందరం కలిసికట్టి సంరక్షించుకోవాలి. ఎందుకంటే రాజ్యాంగం లేనిది దేశంలో ఎవరు కూడా జీవించడానికి, స్వేచ్ఛ వాయువులు పీల్చడానికి మనం అధికారం కోల్పోయే కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా చేసుకుని బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా అంబేద్కర్ గారు సూచించిన మార్గాన్ని ఎన్నుకుని జాతి అంతా ఏకమై మనం ఈరోజు కూడా ఎదుర్కొంటున్న అస్పృశ్యతను ఎదిరించి రాబోయే రోజులు కూడా బలుగు బలహీన వర్గాలు ముఖ్యంగా ఆయన ఆ రోజు అన్నాడు, నేను మీకు రాజ్యాంగాన్ని ఇస్తున్నాను రాజ్యాంగాన్ని ఇస్తున్నాను ఆ రాజ్యాంగాన్ని మీరు ఉపయోగించుకొని పైకి ఎదగాలని. అదేవిధంగా ఓటు హక్కును కూడా ఆ రోజు మనందరికంటే బడుగు బలహీన వర్గాలకు ఓటు హక్కును రావడానికి కారణం కేవలం అంబేద్కర్ గారే. ఎందుకంటే అదే విషయంలో ఆయన అన్నాడు, ఓటు హక్కును మీకు ఒక ఆయుధంగా ఇస్తాను, ఆ ఆయుధాన్ని ఉపయోగించి మీరు దేశాన్ని ఏలుతారో కానీ ఏలుతారో లేక ఆయుధాన్ని అమ్ముకుని బానిసతో మీరే తెలుసుకోవడానికి చెప్పారు. కాబట్టి ఇప్పటి కూడా మన అందరి మధ్య ఐక్యత ఉండి ఏదైతే బాబాసాహెబ్ గారు ఆ రోజు ఆశించారో ఆ విధంగానే మన జీవితాన్ని కొనసాగించి అందరు కలిసికట్టి, ముఖ్యంగా ఆ రోజు ఆయన అన్న ముఖ్య విషయం ఏంటంటే విద్య, విద్యనే జీవితాన్ని వెలుగునింపుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యని ఆయుధంగా మార్చుకుంటే తప్పకుండా జీవితాలు మెరుగుపడతాయి. కాబట్టి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల మన యొక్క తల్లిదండ్రులు వారి పిల్లల యొక్క జీవితాల్లో విద్యతో వెలుగులు నింపితే తప్పకుండా కూడా వారు రాజకీయంగా మరియు ఆర్థికంగా మరియు సామాజికంగా మరి యొక్క ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత స్థాయిలో ఉంటారని ఆశిస్తూ ఇంతమంది రాజ్యాంగాన్ని మనకు అందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరొక్కసారి స్మరించుకుంటూ వారిని ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్, జై భీమ్.
జై భీమ్.